నా పేరు దివాకర్, మా తమ్ముని పేరు రవి, మాది ఆళ్ళగడ్డ. గత సంవత్సరం మార్చి నెలలో ఇక్కడ ప్రేయర్ జరుగుతుంది, ఇసాకయ్య దగ్గర ప్రార్థన జరుగుతుంది. అక్కడ వెళ్తే గనుక ఏవైనా విషయాలు జరుగుతాయన్నప్పుడు వేరే ద్వారా సమాచారం అందుకొని ఇక్కడికి ప్రేయర్కి వచ్చినాము. ఆ ప్రేయర్కి వచ్చిన వెంటనే మాకు మార్చి నెలలో ప్రేయర్కి వచ్చి మేము ప్రేయర్ చేసుకున్నప్పుడు అయ్యగారును తైలాభిషేకంలో వేడుకున్నాము, మాకు జాబులు కావాలి అయ్యగారు అని. అయ్యగారు ఆ తైలాభిషేకంలో మా తల మీద చేయి పెట్టి మీకు జాబు వస్తుంది పో అని దీవించాడు. ఈ మార్చి నుండి ఈ సంవత్సరంలో ప్రతి నెలలో ఒక ప్రాసెస్ జరిగి అతి త్వరగా కంప్లీట్ అయ్యి ఒకే కుటుంబం నుండి నాకు మా తమ్మునికి జాబులు వచ్చినందుకు ఆ దేవునికి మరి ఇసాకయ్య గారికి కృతజ్ఞత పూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ కొద్ది సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.